నమస్తేనా?
నమస్తే అన్న.
ఏ ఊరు మీది?
మాది నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తిరుమలాపురం గ్రామం అన్న.
ఆహా. ఏమైంది చేనుకి? ఏమైంది? ఏం మందు కొట్టినావు? అది ఏం పని చేసింది? ఎట్లా ఉంది చేను ఇప్పుడు?
అన్న, నా చేను వచ్చేసి పేనుబంక ఉన్నది, ముడత ఎక్కువగా ఉన్నది, అదేవిధంగా గూడ కూడా రాలిపోతున్నది.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు మా ఫ్రెండ్ సహాయంతో ఏవిఎం వారి జాగ్వార్ అఖండ కొట్టడం జరిగింది.
ఆ,
కొట్టిన రెండు రోజులలోనే చెట్టు కింద ఉన్న మొత్తం పేనుబంక కానీ ముడక కానీ పోయి గూడ నిలబడి చెట్టు చాలా ఇసరం పెరగడం జరిగింది.
ఆ,
చాలా మంచిగా పనిచేసింది. కొట్టిన రెండు రోజులలోనే మనకు రిజల్ట్ అనేది చూపించింది.
ఉమ్,
అందుకని చెప్పేసి నా త్రూ నా చేనును చూసి వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు.
ఉమ్,
వచ్చి అన్న ఏం మందు కొట్టినా చాలా చెట్టు లేతగా వచ్చింది అని చెప్పేసి అంటే నేను వాళ్ళకి రెఫర్ చేయడం జరిగింది.
ఉమ్,
ఏవిఎం వారి అఖండ మరియు జాగ్వారు. జాగ్వార్ అంటే నిజానికి కూడా జాగ్వార్ లాగానే పనిచేసింది మందు.
ఆ,
చాలా మంచిగా అనిపించింది. నేను వేరే వాళ్ళకి కూడా రెఫర్ చేసిన అన్న మందు.
ఉమ్. మందు అయితే రిజల్ట్ అయితే బాగానే ఉంది కదా?
రిజల్ట్ చాలా బాగుంది. చేను కూడా పెరగడం జరిగింది, గ్రోత్ కూడా బాగుంది.
ఉమ్,
ముఖ్యంగా ఏంటంటే మన చెట్టు కింద ఉన్న ఆకునల్లి పేనుబంక మొత్తం పోవడం జరిగింది.
ఉమ్. ఓకేనా?